ఇది మీ పాత నగ, ఇదిగో మీ కొత్త నగ. మీ పాత నగలిస్తే చాలు, దీనిపైన నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. ఈ మ్యాజిక్ మీ లలితలో మాత్రమే. లలిత అడ్వాన్స్ ప్లాన్.
సార్, ఇంకొక క్వశ్చన్ ఏంటంటే సార్, చాలా మంది పరగడుపునే బ్లాక్ టీ అని, బుల్లెట్ కాఫీ అని ఇలా చాలా వింటున్నాము.
హ్మ్. అవును.
టిల్లు స్క్వేర్ మూవీలో కూడా చూసాం మనం, బ్లాక్ కాఫీ అని చెప్పి, బుల్లెట్ కాఫీ అని, అయితే ఇంకా గ్రీన్ టీ అని కూడా అంటుంటారు.
<laughs> అవును. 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 హ్మ్.
చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఏది తీసుకుంటే మంచిది, అసలు శరీరానికి ఏది లాభం weight loss అవ్వడానికంటే, ఇందులో ఏంటి తీసుకుంటే better sir?
Right. Right. So weight loss అని అన్నారు కాబట్టి, సో జనరల్గా టీలు కాఫీలే జనరల్గా మన బాడీకి హార్మ్ఫుల్. ఎందుకంటే వాటిలో కెఫైన్ అనేది ఉంటుంది.
Yes sir.
ఈ కెఫైన్ అనేది మన బాడీలో కార్టిసాల్ లెవెల్స్ని పెంచుతూ ఉంటుంది. సో ఒక మనిషికి షుగర్ లెవెల్స్ ఒక అలలాగా వెళ్ళిపోవాల్సిన గ్రాఫ్ ఏదైతే ఉంటుందో అది ఈసీజీ గ్రాఫ్ లాగా వచ్చేస్తుంది అనమాట.
ఓకే.
సో అంటే sudden up sudden downs, sudden ups sudden downs లాగా వెళ్తుంటాయి. సో ఈ సడన్ అప్ డౌన్ అయినప్పుడే షుగర్ లెవెల్స్ అప్ డౌన్ అయిపోతుంటాయి. సో డయాబెటీస్ ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి.
ఓకే.
అలాగే weight loss కోసం చూసుకుంటున్న వాళ్ళు అయితే కనుక ఎస్, ఈ బ్లాక్ టీస్, బ్లాక్ కాఫీస్ ఇవన్నీ హెల్ప్ చేస్తాయి కానీ బట్ ఒక కొంతవరకు ఒక కొంత ఒక ten percent, twenty percent, thirty percent maximum. అయితే దీంట్లో లాజిక్ ఏంటంటే వాళ్ళు ఒక డైరీ ప్రోడక్ట్స్ తగ్గిస్తున్నారు అనమాట. జనరల్గా కొంచెం డైరీ ప్రోడక్ట్స్ కొంతమందికి వెయిట్ పుట్ ఆన్ చేస్తాయి కాబట్టి, సో ఎవరైతే డైటింగ్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళు కొంచెం డైరీ ప్రొడక్ట్స్ తగ్గిస్తే కనుక ఆబ్వియస్గా కొంచెం తగ్గుతారు.
అవును సార్.
అయితే ఇలాంటి different different types of diets చేసినప్పుడు వాళ్ళకి న్యూట్రియంట్స్ అనేవి సరిగ్గా అందకపోవచ్చు.
ఓకే.
కాల్షియం డెఫిషియన్సీ వచ్చే అవకాశాలు ఉంటాయి, విటమిన్ డి త్రీ డెఫిషియన్సీస్ వచ్చే అవకాశాలు ఉంటాయి, వీక్నెస్ వచ్చే అవకాశాలు ఉంటాయి, అలాగే ఫెటిగ్ అంటాం అనమాట, తొందరగా అలసిపోవడం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. సో కాబట్టి ఇవి ఇవే కాకుండా మిగతావి కూడా సరైన పౌష్టికాహారాలు తీసుకోవడం చాలా ఇంపార్టెంట్.
ఓకే. సార్, ఇంకొక డౌట్ కూడా సార్, కొంతమంది ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు గ్రీన్ టీ తాగారంటే పక్క రోజు బ్లాక్ టీ అంటున్నారు, లేదంటే ఆ రోజు ఈవినింగ్ బ్లాక్ టీ తాగడం చేస్తున్నారు. అది కూడా హార్మ్ఫుల్ అవుతుంది అంటారా లేకపోతే?
హార్మ్ ఏదైనా మితంగా తీసుకుంటే హార్మ్ఫుల్ ఏం కాదు. దాంట్లో గ్రీన్ టీస్లో కూడా మనకి కెఫైన్ అనేది ఉంటుంది. కాకపోతే నార్మల్ టీస్ కెఫ్ కాఫీస్లో ఉన్నంత మోతాదులో ఇందులో కెఫైన్ అనేది తక్కువగా ఉంటుంది.
ఓకే.
అయితే గ్రీన్ టీ మంచిదే. అయితే దాంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ మనకి రావాలి అంటే కనుక డైలీ మీరు at least three to four litres green tea తాగితే కానీ రాదు.
ఓకే.
అయితే ఈ త్రీ టు ఫోర్ లీటర్స్ తీసుకునేంత యాంటీ ఆక్సిడెంట్స్ ఏవైతే మనకు ఉన్నాయో అది ఒక ఐదు రూపాయలు జామకాయలు కూడా దొరుకుతాయి.
ఓకే.
సో జామకాయ తిన్నా, గ్రీన్ టీ ఒక మూడు లీటర్లు తాగినా ఒకటే.
ఓకే.
యా.
ఇది మీ పాత నగ, ఇదిగో మీ కొత్త నగ. పాత నగకు సమానమైన బరువుకు ఐదు నుంచి పదకొండు నెలల్లో కొత్త డిజైన్లో నగలు తీసుకోండి. మీ పాత నగలిస్తే చాలు, దీనిపైన నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. ఈ మ్యాజిక్ మీ లలితలో మాత్రమే. లలిత అడ్వాన్స్ ప్లాన్.